మీ doctor Ghanta Srinivas, Srinivasa Neuro Center, Kothapeta, Guntur. మనము ఈ వీడియోలు ప్రేక్షకులను ఎడ్యుకేట్ చేయడానికి, నాకు వచ్చే పేషెంట్లు ఎక్కువ మంది వాళ్ళు అడిగే డౌట్స్ క్లారిఫై చేయడానికి మెయిన్గా ఉపయోగపడతాయని మెయిన్గా చేయడం జరుగుతుంది. దీంట్లో సైంటిఫిక్ కంటెంట్ కన్నా కంటెంట్ నా పేషెంట్కి ఎలా రీచ్ అయ్యిద్ది అనే దానికి ట్రై చేయడం ఎక్కువ జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు Backpain అని చెప్పి నిన్న ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. ఎక్కువ మంది అడిగేది Backpain ladies అడుగుతున్నారు. సో లేడీస్కి వచ్చేసరికి ఏంటంటే లేడీస్కి జెంట్స్కి Backpain కాజు వేరుగా ఉంటాయి. అంటే ఫీమేల్స్కి వచ్చేవరకు అయ్యేసరికి ఏంటంటే వాళ్ళకి మెన్స్ట్రువల్ డిజార్డర్స్ ఒకసారి చూసుకోవాలి, వాళ్ళకి ఏమన్నా మెనోపాజ్ రీచ్ అవుతున్నారా చూసుకోవాలి, వాళ్ళకున్న మిగతా సంబంధించిన ఎక్కువగా ఓవరీస్, యూట్రస్ వాటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. ఋతుస్రావం జరుగుతుందా, ఆగిపోయిందా, లేకపోతే ఏమైనా కడుపులో గడ్డలు అని చెప్పి కామన్గా అంటూ ఉంటారు పల్లెటూరులో. కడుపులో గడ్డ ఉందండి నాకు అంటారు. గడ్డ అంటే అది ఫైబ్రాయిడ్ యూట్రస్లో ఉంటుంది, కానీ వాళ్ళు మెనోపాజ్కి వస్తే వాటికి ఏం సర్జరీ చేయాలని పని లేదు. కొంతమందికి క్యాన్సర్స్ అటువంటివి ఉంటాయి కాబట్టి వెరీ రేర్గా రూల్ అవుట్ చేసుకోవాలి. Backpain ఫీమేల్స్కి వచ్చినప్పుడు లొకేషన్ ఆఫ్ Backpain అంటే ఎప్పుడైనా ఏదైనా సరే పెయిన్ అంటే పెయిన్కి మెయిన్గా మనం అడగాల్సింది లొకేషన్, అంటే అది ఎక్కడ ఉంది, రేడియేషన్ అక్కడే ఉంటుందా, ఎక్కడికైనా వెళ్ళిపోతుందా, లేకపోతే అది ఎక్కడ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది, అంటే పనుకుంటే తగ్గుతుందా, నడిస్తే పెరుగుతుందా, లేకపోతే కూర్చుంటే తగ్గుతుందా, వీటిని బట్టి మనం కంక్లూజన్కి వస్తాం. అందుకని పెయిన్ ఎప్పుడు వచ్చినా సిమ్టమ్ అనాలిసిస్ అంటారు దీన్ని. అంటే మెడికల్లో మామూలుగా ఏ సిమ్టమ్ వచ్చినా ఎక్కడ వస్తుంది, ఎంతసేపు నుంచి వస్తుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది, దీన్ని రిలీవింగ్ అంటే మీకు తగ్గించే కారణాలు ఏంది, పెంచే కారణాలు ఏంది, ఇది రావడానికి మీరు ఎప్పుడు జరిగింది అంటే సడన్గా కొంతమందికి ఉదాహరణకి కొంతమంది సడన్గా బకెట్ లిఫ్ట్ చేస్తా పట్టుకుపోయిందండి Backpain, ఇంకా అప్పుడు నేను నడవలేకపోతున్నాను అంటారు. అది 100% అట్లా బకెట్ లిఫ్ట్ చేయడానికి వంగి లేచేటప్పుడు కనుక పట్టుకుపోతే అన్లెస్ ప్రూవ్డ్ అదర్వైజ్, అంటే ఇంక వేరే కారణం ఏం లేకపోతే వాళ్ళకి డిస్క్ ప్రొలాప్స్, అక్యూట్ డిస్క్ ప్రొలాప్సే కారణం ఉండిద్ది. సో అలాగా వాళ్ళు చెప్పే హిస్టరీ బట్టి కొన్ని డయాగ్నోజ్ చేయొచ్చు. అక్యూట్ డిస్క్ ప్రొలాప్స్ ఉన్నప్పుడు డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ సయాటికా అలాగా అని చెప్పి చెప్పి వస్తారు. ఎక్కువ మంది పేషెంట్లు కొంత ఎడ్యుకేషన్ పరంగా ఒక రకంగా హ్యాపీనెస్ ఏంటంటే చాలామంది నాకు సయాటికా ఉందండి, నాకు మైగ్రేన్ ఉందండి అని వచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ సయాటికా మైగ్రేను అట్లా చెప్తే సయాటికా అనేది అంటే రేడియేషన్ అయినాయి అన్నీ సయాటికా కాదు. అంటే సయాటిక్ నర్వ్ అనేది ఒకటి ఉంటుంది, అది బ్యాక్ నుంచి థై నుంచి కిందకి వెళ్ళేదే సయాటికా అంటారు. అంతేగాని ఫ్రంట్కి వెళ్ళేది కిందకి వెళ్ళేది అన్ని సయాటికా కాదు, వాటిని రాడిక్యులోపతి అంటారు. కాజ్ అయినప్పటికీ సయాటికాకి వచ్చే కాజెస్ డిఫరెంట్, రాడిక్యులోపతి అంటే లంబా రాడిక్యులోపతి, లంబా డిస్క్ వచ్చే కాజెస్ డిఫరెంట్. సో మెయిన్గా మనకి Backpain అన్నప్పుడు డేంజరస్ నుంచి నాన్ డేంజరస్ కాజెస్ ఎక్కువ ఉంటాయి. అంటే భయపడాల్సిన పరిస్థితులు లేనివే ఎక్కువ ఉంటాయి. భయపడే ఏంటంటే ఎక్కువ ఛాన్సెస్ కింద రెండు కాళ్ళు పడిపోతే Backpain వచ్చి ఎక్కువ మందికి అయోటిక్ డిసెక్షన్ అంటాం, వెరీ రేర్. అయోటా అనేది కిందకి బ్లడ్ సప్లై తీసుకెళ్ళేది, దాంట్లో కనుక డిసెక్షన్ వస్తే సన్నగా రెండు కాళ్ళకి ఇది రావడం జరుగుతుంది. ఒక్కోసారి కిందకి వెళ్ళే blood supply femoral artery thrombosis అట్లా వచ్చినప్పుడు కిందకి పల్సెస్ చూసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామినేషన్లో లోయర్ లింబ్ పల్సెస్ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. వాళ్ళకి వచ్చే సిమ్టమ్సే వాళ్ళ పేషెంట్తో హిస్టరీ తీసుకుంటే న్యూరాలజీలో మాత్రం 100కి 100% హిస్టరీ కనుక సరిగ్గా తీసుకోకపోతే మిస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని పేషెంట్తో ఇంటరాక్షన్, ఆధునిక కాలం ఎంత డెవలప్ చెందినప్పటికీ ఇప్పటికీ కూడా న్యూరాలజీలో ఎంఆర్ఐ తీసినప్పటికీ, ఎంఆర్ఐ తీసే ముందు నువ్వు హిస్టరీ తీసుకొని కరెక్ట్గా ఇది అని కంక్లూడ్ it only మనకి ఇన్వెస్టిగేషన్స్ రిక్వైర్డ్. కానీ డైరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత పేషెంట్ చూడటం అనేది నాన్ సెన్స్. పేషెంట్కి మెయిన్గా చెప్పే హిస్టరీ ఉంటే మనకి 100కి 70 నుంచి 80% మనం కంక్లూజన్కి వస్తాం. ఏదో 20% ఏమన్నా డయాగ్నోస్లో డిఫరెన్స్ ఉంటే అప్పుడు ఇన్వెస్టిగేషన్స్, కానీ డైరెక్ట్గా ఇన్వెస్టిగేషన్స్ అవసరం ఉండదు. బ్యాక్ పెయిన్కి మెయిన్గా నేను చెప్పాను, కొంతమందికి ఈ మధ్య BackPain ఇక్కడ ఉండగానే అది కిడ్నీ ప్రాబ్లం అనుకుని వస్తున్నారు. కిడ్నీలో BackPain రావడం అంటే చాలా ఎక్కువగా ప్రాబ్లం ఉంటే తప్పితే కిడ్నీలో BackPain రాదు. అది కిడ్నీస్ ఉబ్బాలి, మొత్తం కిడ్నీ అయితే పెయిన్ ఉండదు. కిడ్నీ పైన క్యాప్సూల్ ఉండిద్ది, అది స్ట్రెచ్ అయితేనే మనకి పెయిన్ వచ్చింది. లేదా కిడ్నీలో నుంచి స్టోన్ వెళ్ళేది, యూరిటర్లో అబ్స్ట్రక్షన్ వస్తే దానివల్ల BackPain వచ్చి దానివల్ల వచ్చింది. అంతేగాని జస్ట్ కిడ్నీ జస్ట్ డైరెక్ట్గా ఇక్కడ ఉన్న లొకేషన్ చూసి ఇక్కడ వస్తే BackPain kidneys అనుకోవడం అనేది రాంగ్. దాన్ని అల్ట్రాసౌండ్లో క్లియర్గా తెలుసుకోవచ్చు, చిన్న అల్ట్రాసౌండ్ చేసిన. అయినా కిడ్నీకి పెయిన్ వచ్చినప్పుడు మనకి అసోసియేట్ పాస్ పోసుకున్నప్పుడు ఎట్లా ఉంది అనే దాన్ని బట్టి డిఫరెన్షియేషన్ చేసుకోవచ్చు. ఏదైనా సరే BackPain మన మోకాలుకు వచ్చి BackPain వచ్చి మోకాల నుంచి కిందకు వస్తుంది అంటే అది డెఫినెట్గా మోకాల నుంచి కిందకు వచ్చే BackPain అయితే 100% disc problem, disc related, లేకపోతే వర్టిబ్రా రిలేటెడ్, లేకపోతే స్పైనల్ కార్డులో ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్పితే మిగతా ఏవి పాసిబిలిటీ ఉండదు. ఒక్కోసారి ఏంటంటే పైన సర్వైకల్ లెవెల్లో అబ్స్ట్రక్షన్ ఉండి దానివల్ల కిందకి కూడా కాలు ఇట్లాగ వస్తాయి. సో BackPain వచ్చినప్పుడు మనం మెయిన్ తెలుసుకోవాల్సిన పెయిన్ ఎక్కడ ఉంది, రేడియేటింగ్ అవుతుందా, రిలీఫ్ అవుతుందా, దేనివల్ల ఎగ్జాగరేట్ అవుతుంది, పనుకుంటే బాగుందా, కూర్చుంటే బాగుందా, నైట్ పూట ఎక్కువ వస్తుందా, దాంతోపాటు యూరినరీ సిమ్టమ్స్ ఉన్నాయా, లేకపోతే పేషెంట్ పాస్ పోసుకోలేకపోతున్నాడా, నవ్వడానికి ఇబ్బంది ఉందా, నడిస్తే ఒక కాలుకి వస్తుందా, రెండు కాలుకి వస్తుందా రేడియేషను, ఇంకా ఇవన్నీ చెబుతున్నా కదా. వాస్కులర్ నుంచి న్యూరలాజికల్ కాడి నుంచి నాన్ న్యూరలాజికల్ కాజెస్ కూడా రూల్ అవుట్ చేసుకోవాలి. ఎప్పుడు న్యూరాలజిస్ట్కి నాకు నరాల ప్రాబ్లం ఎవరో రారు, వచ్చినా కానీ మనం నాన్ న్యూరలాజికల్ ప్రాబ్లం ఉందో లేదో చూసుకోవాలి. మనం పేషెంట్ నడవలేను, నేను నడవలేకపోతున్నా అని చెప్పి కూర్చుని తీసుకొచ్చాను, చూస్తే ఆయనకి ఆస్టియోఆర్థరైటిస్, మొత్తం జాయింట్స్ అన్నీ అరిగిపోయి ఉన్నాయి, అతనికి ఆస్టియోఆర్థరైటిస్ వల్ల నడవలేకపోతున్నాడు, అంతేగాని నరాల ప్రాబ్లం వల్ల కాదు. ఇట్లాగా పేషెంట్ మన కంప్లైంట్ని మనం డిసెక్ట్ చేసుకొని కరెక్ట్గా కంక్లూజన్ రావాల్సిందిగా మెయిన్గా ఈ హిస్టరీ వల్ల సగం జరుగుతుందని నా ఉద్దేశం. సో మెయిన్గా ఈ వీడియో ద్వారా మనం BackPain రావడానికి గల కారణాలు, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఒక్కోసారి చెప్పాము. BackPain అంటే మనం మొత్తం కాళ్ళు మొత్తం వంచి చూడటం, దాని వీడియోస్లో ఉంటాయి, కొన్ని వీడియోస్ ప్రొవైడ్ చేస్తాం. మన శ్రీనివాస న్యూరో సెంటర్లో ఉంటే కొన్ని ఎక్సర్సైజ్ చెబుతాం, ఎట్లా ఎత్తుకోవాలి, మరి బకెట్ ఎత్తుకోకూడదా, వంగి అంటే ఎత్తుకోవచ్చు, దానికి ఒక ప్రత్యేకమైన ఎట్లాగా బ్యాక్ వంచాలి, ఎంత లెగ్స్ వంచాలి అనే దాన్ని బట్టి కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటే మనం ప్రివెన్షన్ ఆఫ్ BackPain చేయొచ్చు. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ నిజంగా అందరికీ సర్జరీ అవసరమా, ఇది చాలా మందికి చాలా మందికి కష్టమైన క్వశ్చన్ ఏంటంటే, Backpain వచ్చినప్పుడే సర్జరీ చేస్తారా? లేదు. సర్జరీ చేయాలంటే పెయిన్ విపరీతంగా ఉండి మనకి not relieved by medication అయితే, లేదా పెయిన్ అసోసియేటెడ్ విత్ వీక్నెస్ అయితే, వీక్నెస్ అంటే నడిచేటప్పుడు కాళ్ళ మీద నడవమంటాం, వేళ్ళ మీద నడవమంటాం, అట్లాగా నడవలేకపోతే, అంటే మనం రెండు లెగ్స్ లేపి కానీ రెండు వేలతో కానీ నడవమంటే, వేళ్ళ మీద నడవమ్మా, మడ్యాల మీద నడవమ్మా అంటే నడవలేకపోతే అప్పుడు మనం ఏమైనా ఆలోచించాలి. లేదా ఒక సెన్సరీ డెఫిషిట్ ఉండి, లేదా లంబార్ కెనాల్ స్టెనోసిస్ అంటాం, అంటే ఫస్ట్ బాగానే ఉండేది, కొద్ది దూరం నడిచిన తర్వాత నడవలేకపోతారు, అట్లా ఉన్నప్పుడు కానీ ఇట్లా ఏదో ఒక కారణం లేకుండా సర్జరీ జోలికైతే 90% అవసరం ఉండదు. కన్జర్వేటివ్ మేనేజ్మెంట్తో మోస్ట్లీ తగ్గిద్ది. కానీ డిఫిషిట్ ఉండి యూరిన్ మాత్రం ఆగిపోయి అట్లా బాగా డిస్క్ ప్రొలాప్స్ మోర్ దెన్ 20% ఉండి క్లియర్గా ఉంటే సర్జరీ ఇండికేషను. ఇప్పుడు ఆధునిక కాలంలో బాగా అభివృద్ధి చెందింది. ఇంతకుముందు డిస్క్లో ఎవరికో సర్జరీ చేసి నాకు రెండు కాళ్ళు పడిపోయిన తర్వాత లేవలేదని చూసి మిగతా వాళ్ళందరూ సర్జరీలు అవాయిడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సర్జరీకి అవసరమైన దాన్ని బట్టి ఆ కేసు సర్జరీకి.